అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పల్లెసీమ మురిసింది సంక్రాంతి వేళ, పొగమంచు తెరలే వేసే ఇవ్వాల, ముంగిట్లో మెరిసింది గొబ్బిల్ల హేళ, రంగేలి ముగ్గులపైన ఈ వేళ, హరిదాసు పాటల్లో బసవన్న చిందుల్లో చలి కాచుకుంది భోగి మంటల్లో. సంక్రాంతి వచ్చినమ్మ తుమ్మెదా, ఊరివాడ సంబరాల తుమ్మెదా. సంక్రాంతి వచ్చినమ్మ తుమ్మెదా, ఊరివాడ సంబరాల తుమ్మెదా. వివరణ: సంక్రాంతి అనగా నూతన క్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణము అంటారు. అయితే ఈ సంక్రమణాన్నే సంక్రాంతి అంటారు. ఈ పండుగను నవ్యాంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రముఖంగా జరుపుకుంటారు. ఆంధ్రులకు పెద్ద పండుగ. మొదటి రోజు భోగి అని, రెండవ రోజు సంక్రాంతి అని, మూడవ రోజు కనుమ అని 3 రోజులు ఈ పండుగను జరుపుకుంటారు. భోగి పండుగ రోజు భోగి మంటలతో, సంక్రాంతి రోజు పిండి వంటలతో, పితృదేవతల దేవుళ్ళ పూజలతో, మూడవ రోజు గోపూజలతో జరుపుకుంటారు. ఇంటి ముందు ముగ్గులు వేసి ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలతో అలంకరిస్తారు. చేసి పెట్టే గొబ్బెమ్మలు కృష్ణుని భక్తురాలైన గోపికలకు సంకేతము. ఆ గోపికా స్త్రీల రూపాలకు సంకేతమే గోపి ప్లస్ బొమ్మలు, గొబ్బెమ్మలు. మధ్య ఉండే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతము. పసుపు, కుంకుమ, పూలు, ధాన్యాలు వేసి అగరబత్తీలు తిప్పి కృష్ణ భక్తితో పూజ చేసి డ్యాన్స్ కూడా చేస్తారు. భోగి రోజు కానీ సంక్రాంతి రోజు కానీ పిల్లలకు రేగుపళ్ళు తల మీద పోస్తారు. పోసే ముందు ఇంట్లో ఉన్న నారాయణుడికి వేసి మొక్కుతారు. ఎందుకు వేయాలో తెలుసుకుందామా? శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు నారాయణుడు బదిరీవనంలో ఘోర తపస్సు చేస్తాడు. నారాయణుని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై వరం ఇస్తాడు. ఇప్పుడు ముక్కోటి దేవతలు ఆనందంతో అక్కడే బదిరీ చెట్లకున్న బదిరీ ఫలాలు అంటే రేగుపళ్ళు, ఆ రేగిపళ్ళు తీసి నారాయణునికి అభిషేకం చేస్తారు ఆనందంతో. అప్పుడు నారాయణుడు ఎంతో సంతోషించి చిన్న పిల్లాడిగా మారిపోతాడు. ఇది జరిగిన రోజు భోగి అంటారు. భోగి పండుగ రోజు చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే చాలా మంచిది అని, దిష్టి తొలగిపోతుందని పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. సూర్యుడి చుట్టూ భూమి పరిభ్రమించే మార్పు క్రమంలో తన చుట్టూ తాను కూడా తిరుగుతుంది. అందువలన సూర్యుడు 6 నెలలు ఉత్తరం వైపు కనిపించే క్రమంనే ఉత్తరాయణం అంటారు. 6 నెలలు దక్షిణం వైపు కనిపించే క్రమమే దక్షిణాయనం అంటారు. సంక్రాంతి రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో సూర్యుడు ప్రవేశించడాన్నినే ఉత్తరాయణము అని అంటారు. శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలము ఉత్తరాయణము. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలై ఆ తరువాత సింహ, కన్య, తుల, వృశ్చికం, ధనురాశులలో కొనసాగినంత కాలము దక్షిణాయనము అంటారు. మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, నియమ నిష్టలకు అనువైన ఆవశ్యకత ఉన్న కాలము దక్షిణాయనము. దేవతలకు ఒక రాత్రి దక్షిణాయనము, 6 నెలల ఉత్తరాయణము దేవతలకు ఒక పగలు. దేవతలు మేలుకునే కాలము ఉత్తరాయణ పుణ్యకాలము. ఉత్తరాయణం వరకు ఎదురు చూసి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత తనువును చాలించాడు మహానుభావుడైన భీష్ముడు. సంక్రాంతి సందర్భంగా సూర్య భగవానునికి, ధరణీమాత భూమికి నమస్సులు. Thank you friends.